హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం. న్యాచురల్ హెయిర్ ఆయిల్ అన్నీ మనకి ఇంట్లో దొరికేటివే. ముందుగా మందార పువ్వులు, ఉల్లిపాయలు, ఉసిరికాయలు, గోరింటాకు, గుంటగరగర ఆకు, భృంగరాజ్, కరివేపాకు, నానబెట్టుకున్న మెంతులు, అలోవెరా ఒక రబ్బ తీసుకోవాలి, కొబ్బరి నూనె మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఉసిరికాయ, ఉల్లిపాయ, అలోవెరా, మందార పూలు ఉంటాయి కదా, దీంట్లో ఎల్లో కలర్ తీసేయాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. మొత్తం అన్నీ మిక్సీలో వేసుకుందాం. మొత్తం అన్నీ దీని మిక్సీ జార్లో వేసుకున్నా. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. మెంతులు నానబెట్టుకున్నప్పుడు వాటర్ ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తని పేస్ట్ రెడీ అయ్యింది. దీన్ని మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలాంటి లోతుగా ఉండే గిన్నె, కింద మందంగా ఉండే గిన్నె తీసుకుని స్టవ్ పెట్టి ఆన్ చేశాను. ఇప్పుడు నేను దీంట్లో కొబ్బరి నూనె వేస్తున్నా. ఆయిల్ హీట్ అవుతుంది చూడండి. నేను అరకిలో ఆయిల్ తీసుకున్నాను, కొబ్బరి నూనె. ఆయిల్ మరుగుతుంది. ఆయిల్ మరుగుతుంది చూడండి. కొంచెం వేడిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు వేయకండి, స్టవ్ ఆఫ్ చేసి ఆ పేస్ట్ని దీంట్లో వేయండి, లేకపోతే మీద పడుతుంది. వేడైంది, ఇప్పుడు లైట్గా వేడైంది. ఇప్పుడు పేస్ట్ని వేసుకుందాం.
ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో దొరికేవండి. చాలా న్యాచురల్, ఇది హెయిర్కి చాలా మంచిది. ఇది హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తా హెయిర్ ప్యాక్. జుట్టు చాలా పెరుగుతుంది ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల. వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మరుగుతుంది. ఇది మొత్తం ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేయండి. హైలో పెడితే మాడిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అడుగంటుకుంటుంది. చూసారా, ఆయిల్ కలర్ మారుతుంది, గ్రీన్ కలర్ వచ్చింది. కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి ఇంట్లో. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆయిల్ ఆయిల్ కలర్ మారింది. ఒక్కసారి ఎక్కువ చేసుకుని నిల్వ చేసుకోండి. వన్ ఇయర్ వరకు ఉంటుంది ఈ ఆయిల్. మరుగుతుంది ఆయిల్. అది మొత్తం వాటర్ అంతా డ్రై అవ్వకుండా ఆయిల్ తీయద్దు, ఆయిల్ పాడైపోతుంది. అది మొత్తం మరిగి నల్లగా మాడిపోవాలి, అప్పుడే ఆయిల్ మనకి తయారైనట్టు. ఆయిల్ మరిగింది చూసారా, ఈ పేస్ట్ మొత్తం నల్లగా అయిపోయింది చూడండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. కలర్ అయితే బాగుంది కదండి చూడండి, గ్రీన్ కలర్లో. ఈ ఆయిల్ చాలా మంచిదండి, వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. వైట్ హెయిర్కి, హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి, మొత్తం అన్నిటికీ బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. ఎందుకంటే మనం అన్నీ దీంట్లో న్యాచురల్ వేసాం, అన్నీ మన ఇంట్లో దొరికేవే.
చూడండి, మనం వేసుకున్న పేస్ట్ మొత్తం బ్లాక్ అయ్యింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారా, మొత్తం బ్లాక్ అయింది. ఇలా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేయాలి, లేకపోతే ఆయిల్ పాడైపోతుంది. మొత్తం ఇదిగో ఇలా బ్లాక్ కలర్లో రావాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని చూడండి, మొత్తం బ్లాక్ అయ్యింది. దీన్ని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. దీనిపైన మూత పెట్టకండి, మళ్ళీ మూతకున్న ఆవిరి పెట్టి దీంట్లో వాటర్ పడతాయి. మీ దగ్గర ఇలాంటి సీసా ఉంటే దీంట్లో స్టోర్ చేసుకోండి. సీసాలోనే స్టోర్ చేసుకోండి, ప్లాస్టిక్ వద్దు, స్టీల్ది వద్దు. ఇలా బాగా చల్లని తర్వాత టీ ఫిల్టర్తో వడగట్టుకోవాలి. చూసారా, ఆయిల్ ఎంత బాగా కలర్ వచ్చిందో, మంచి కలర్ వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి గాజు సీసాలో దీన్ని మీరు నిల్వ చేసుకోండి. అంతకుముందు నేను ఆయిల్ దీంట్లోనే పెట్టాను, దీంట్లో వేస్తున్నా చూడండి. మొత్తం చల్లగైనాక దీంట్లో వేయండి. మంచి కలర్ అయితే ఉంది. వేడివేడిగా దీంట్లో పోయొద్దు, మొత్తం చల్లగైన తర్వాత దీంట్లో పోసుకోండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను చేసిన ఆయిల్? మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది ఈ oil. Thank you friends, bye.